పిఠాపురం పట్టణం బైపాస్ రోడ్లో నూతనంగా అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ ను కొమ్మురెడ్డి నాగ సుబ్రహ్మణ్యం, దొడ్డి దుర్గా ప్రసాద్ సౌజన్యంతో పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు అన్ని రోజులతో కూడిన విందు భోజనం అందించాలనే ఆసక్తితో అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని కాకినాడ డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి రెస్టారెంట్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ దినదినాభివృద్ధి చెందాలని, నియోజకవర్గంలో మంచి రుచులు అందించే రెస్టారెంట్ గా పేరు పొందాలని, అభివృద్ధి పథంలో నడుస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో వ్యాపారస్తులందరూ ఇక్కడికి వ్యాపారం చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు doctor B N Raju, restaurant proprietors Kommureddy Naga Subrahmanyam, Doddi Durga Prasad సిబ్బంది ఉన్నారు.
Same tiles office. మీరు ఏం చేసినా ఒకటే చేస్తారండి.
వానగారు కొంచెం ఇలా రండి అందరికి.
ఓకే.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం బైపాస్ రోడ్లో Akshaya family restaurant veg and non veg hotel ప్రారంభించుకోవడానికి మరి ఇక్కడ ఉన్నటువంటి యువత నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషం. ఏదైతే అక్షయ ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ ఉందో, ఈ హోటల్ యాజమాన్యం మరి చేయి తిరిగిన వంటగాన్ని తీసుకొచ్చి పిఠాపురం పట్టణ ప్రజలకే కాకుండా పిఠాపురం రూరల్ ప్రజలతో పాటు హైవే మీద వెళ్ళేటువంటి ప్రయాణికులందరికీ కూడా రుచికరమైనటువంటి వంటలు వడ్డించాలనేటువంటి ఆలోచనతో ఈ హోటల్ పెట్టడం చాలా సంతోషం. అలాగే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహించడం మొదలుపెట్టిన తర్వాత, ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరీ ముఖ్యంగా ఈ హోటల్ వ్యాపారం చాలా అభివృద్ధి చెందింది. దానికి కారణం వ్యాపారస్తులకి ముందుగానే పసిగడతారు, ఎక్కడ అభివృద్ధి చెందుతుంది, ఎవరి వల్ల అభివృద్ధి చెందబోతా ఉంటుంది అనేటువంటిది వ్యాపారస్తులు లెక్కలు వేసుకుని మరీ పెడతా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ శాసనసభకి ఎన్నికైనప్పటి నుండి కూడా వ్యాపారస్తులందరూ కూడా పిఠాపురం నియోజకవర్గం రావడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆయన అభివృద్ధి చేస్తారనేటువంటి నమ్మకంతో ఇక్కడ వ్యాపారాలు మొదలవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పిఠాపురం ఏదైతే Kakinada to Kathipudi highway bypass road ఉందో ఆ రోడ్డు అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ పెట్టడం జరిగింది. వారందరికీ కూడా వారి యొక్క వ్యాపారం దినదినాభివృద్ధి చెంది వారందరూ కూడా మరింత వ్యాపార అభివృద్ధి చెందాలనేటువంటి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.